హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని శారీ కలెక్షన్స్ మీషో నుంచి అయితే కనుక నేను తీసుకున్నటువంటి కలెక్షన్స్ని షేర్ చేయడానికి ఈ వీడియో కోసం అయితే కనుక చక్కని డిజైన్స్ అయితే తీసుకొచ్చున్నానండి. ఇది మన ఫస్ట్ శారీ అండ్ ఇదైతే కనుక మన సెకండ్ శారీ, కొంచెం టిష్యూ బేస్డ్ ఉంటుంది, మల్టీ బ్లౌజ్తో వేసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక నెక్స్ట్ మన డోలా సిల్క్లో అయితే కనుక ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడానండి చాలా ఫ్యాన్సీగా అనిపిస్తుంది. ఇట్లా అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా డిజైన్ వచ్చేసి అట్రాక్టివ్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకోసం ఇది ఒక శారీ తీసుకున్నాను. అండ్ ఇంకొకటి అయితే కనుక అండి, ఇప్పుడు కనకాంబరం కలర్ బాగా ట్రెండింగ్ కదా, సో ఈ పర్టికులర్ డిజైన్ కూడా మనకి శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ టైం అప్పటి నుంచి కూడా ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ వైరల్ అయిపోయింది. మీరు ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా హ్యాపీగా చేయించుకోవచ్చు. మంచి కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అండి. సో ఇప్పుడు దసరా అలా వస్తుంది కదా, కొంచెం క్లాసీ కలర్ కాంబినేషన్ మీద చూడాలనుకుంటే కనుక ఈ శారీ కూడా తెప్పించాను. వన్ బై వన్గా అయితే కనుక చూసేద్దాం ఇంకా లేట్ చేయకుండా. అండ్ నా డ్రెస్ వచ్చి అయితే కనుక తేజ్వి కలెక్షన్స్ విత్ పాకెట్తో అయితే కనుక బాటమ్ వచ్చింది. 3 పీస్ అండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. I think it's 990 or 970 రేంజ్లో అయితే కనుక ఇది సైజెస్లో అవైలబుల్గా వచ్చింది. దసరా కోసం వచ్చినటువంటి లేటెస్ట్ స్టాక్, చక్కని ప్రీమియం క్వాలిటీ అండి, Chanderi material, all over work, చాలా బాగుంటుంది. సైడ్లో నేను పిక్ అయితే కనుక పెట్టేస్తాను, ఒకసారి చూడొచ్చండి మీరు, చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి కనకాంబరం కలర్ షేడ్ పైన వచ్చినటువంటి ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడా ఒకవేళ మీరు లెహంగా లాగా కన్వర్ట్ చేస్తే డార్క్ కలర్ ఎనీ దాంతో కూడా బాగుంటుంది. సెల్ఫ్ కలర్లో కూడా చాలా చక్కగా అయితే కనుక దీనికి ఒక మంచి లుక్ అయితే మీరు క్రియేట్ చేసేసుకోవచ్చు. ఇదైతే కనుక కంప్లీట్ సారీ అండి. ఒక్కసారి నేను మీకు బ్లౌజ్ పళ్ళు నుంచి అయితే కనుక డీటెయిలింగ్ ఇస్తాను. సో మీరు శారీగా కట్టుకున్నా చాలా బాగుంటుంది, అండ్ ఏదైనా మీరు కస్టమైజ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇదైతే కనుక బ్లౌజ్ డీటెయిలింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి పళ్ళు చిన్నగా అయితే కనుక వచ్చిందనమాట. ఇది ఒక పావు మీటర్ పళ్ళులో వచ్చింది అనుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే కనుక గోల్డ్ కలర్ మొత్తం అంతా కూడా డీటెయిలింగ్ అనేది ఈ విధంగా వస్తూ కంటిన్యూషన్ అంతా కూడా శారీ అనేది మనకి ఇలా వెళ్ళిందనమాట. సో ఓవరాల్గా అయితే కనుక శారీ ఇలా ఉంటుందండి. ఎవరైనా లెహంగాకి కన్వర్ట్ చేసుకోవాలనుకున్నా, శారీగా కట్టుకోవాలనుకున్నా కానీ బాగుంటుందని నేను తెప్పించాను. చాలా nice colour, trending colour present, హ్యాపీగా తీసుకోవచ్చు మీరైతే. అండ్ బార్డర్ కూడా క్లోజప్ లుక్ చేస్తున్నానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఈ బుటీ అంతా కూడా కాంబినేషన్ అనేది ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి. ఇది బ్యాక్ సైడ్ చక్కగా ఉంది కాంబినేషన్. లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీని క్లాసీగా చక్కగా కట్టుకోవచ్చు. మంచి లెంత్ వచ్చింది శారీ కూడా. సో ఓవరాల్గా అయితే కనుక ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ బట్టి అయితే నేను మీకు దీన్ని హైలీ రికమెండ్ చేస్తాను. లైట్ వెయిట్లో చక్కగా వర్క్లో అయితే కనుక వచ్చినటువంటి ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. లెంత్ బాగుంది, బ్లౌజ్ బాగా వచ్చింది సెల్ఫ్లో. అండ్ ఓవరాల్గా అయితే కనుక సింపుల్గా కట్టుకునే వాళ్ళనుకున్నప్పుడు అయితే కనుక ఇది చాలా చక్కగా కనబడుతుంది. అండ్ కుచ్చుళ్ళకు కూడా చాలా బాగా అయితే కనుక వస్తుంది అనమాట, మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఇవ్వకోకుండా. సో ఇదైతే కనుక చక్కగా బ్రొకెట్లో మనకు వచ్చినటువంటి 1 మీటర్ బ్లౌజ్, ప్లస్ సైజ్ వాళ్ళు కూడా తీసుకుని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. హైలీ రికమెండెడ్, హ్యాపీగా తీసుకోండి.
నెక్స్ట్ అయితే కనుక మన సెకండ్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక టూ సైడ్ వచ్చేసి మనకి ఇట్లాగా ఈక్వల్ బార్డర్ అయితే కనుక గోల్డ్లో వచ్చింది. గ్రీన్ అయితే కనుక మనకి శారీ బేస్ కలర్ ఉంటుందన్నమాట. గోల్డ్ అయితే కనుక చెక్స్ ప్యాటర్న్లోని ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారని చెప్పొచ్చు. ఇంకా మనకి శారీ అనేది కాంబినేషన్ ఇలా వచ్చింది. శారీ తీసేటప్పుడే యాక్చువల్గా నాకు తిరగబడిపోయింది, అక్కడ నుంచి కంటిన్యూషన్ అనేది అక్కడ చూపించాను. ఇక్కడ ఇంకొకసారి అయితే కనుక మళ్ళీ ఇటు సైడ్ అయితే కనుక పెట్టున్నానండి. ఇలా ఫ్లవర్ డిజైన్, లోటస్ డిజైన్, దానిలో అయితే కనుక పీకాక్స్ ఉన్నట్టుగా, అలాగే ఒక చిన్న బార్డర్, బార్డర్ పైన ఇంకొక ఎక్స్ట్రా బార్డర్తో అయితే కనుక దీని యొక్క డీటెయిలింగ్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. సో వైట్ బాగా హైలైట్ అవుతూ ఆ పర్టికులర్ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చినటువంటి ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. టీచర్స్కి, లెక్చరర్స్కి అట్లా కూడా బాగుంటుంది. అండ్ మెయిన్గా అయితే కలంకారీ థీమ్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఇంకా కూడా బాగా కనెక్ట్ అవుతుంది. బ్లౌజ్ బార్డర్ బేస్గా అయితే కనుక ఇట్లా సింపుల్గా వచ్చేసింది. ఇదైతే కనుక దీని యొక్క బ్లౌజ్ డీటెయిలింగ్ అండి. ఇలా కాంబినేషన్ బట్టి ఇచ్చారనమాట. వైట్ అండ్ గ్రీన్ పట్టేసి మనకి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ అయితే కనుక ఇంకొకసారి కూడా చూద్దాము. అన్నీ బాగున్నాయండి, ట్రెండింగ్లో ఉన్నవే తెప్పించాను. మీరు చూసుకున్నట్లయితే కనుక మంచి మస్టర్డ్ ఎల్లో, డార్క్ మంచి గంధం కలర్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ సారీ కూడా చాలా బాగుంది. డోలా అండి, నైస్ కలర్ కాంబినేషన్. కొన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను నాకు నచ్చిన వరకు అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చేసి ఉన్నాను. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. టజల్స్తోని మనకి కాంబినేషన్ అనేది ఈ విధంగా వస్తూ కంటిన్యూషన్ అంతా కూడా ఈ విధంగానే వెళ్ళింది. సాఫ్ట్గా ఉంది, మంచి మౌల్డీ కాన్సెప్ట్. అండ్ ఈ లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ కలర్ కూడా ఎంత అట్రాక్టివ్గా కనబడుతుందో చూడండి. మనకి నాకైతే ఉన్న కలర్స్లో ఈ కలర్ చాలా డార్క్గా హైలైట్ అనిపించింది అనమాట. అందుకోసం నేను దీన్ని తీసుకున్నాను. దీనిలో వేరే అదర్ కలర్స్ కూడా ఉన్నాయి, కానీ ఎందుకో ఇది నాకు చాలా ఐ క్యాచీగా అనిపించింది. సో అందుకోసం కొంచెం స్పెషల్గా కూడా అనిపించింది. అండ్ ఈ లెంత్ కూడా చాలా ఉందండి. మీరు చూడండి, ఇక్కడ మీకు బార్డర్ చూపించడానికి మీకు ఇలా పెట్టినాను కదా, పైన ఇంకా కూడా అంత అంత ఫోల్డ్ ఉందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్, మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా వస్తుంది. మీకు చక్కగా కంఫర్ట్గా కూర్చుంటుంది శారీ కట్టుకున్నప్పుడు కూడా మంచి స్టైలిష్ ఉంటుంది. 80 సెంటీమీటర్ వరకు అయితే కనుక వచ్చినటువంటి ఈ ఫ్లవర్ ఉన్నటువంటి బ్లౌజ్ డిజైన్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ వచ్చిందనమాట. ఓవరాల్గా మనకి ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్తో నైస్ కలర్ కాంబినేషన్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీ ఇది కూడా మీకు. సో తీసుకోవాలనుకుంటే హ్యాపీగా దీన్ని కూడా తీసుకోవచ్చండి. కలర్ బాగుంది. బార్డర్ విషయానికి వస్తే కనుక రెండు సైడ్స్లో కూడా మనకి ఇట్లా గోల్డ్లో వచ్చిందనమాట. ఇదేం మనకి మళ్ళీ డిస్టర్బెన్స్ ఇచ్చే గోల్డ్ వీవింగ్ కాదు, నైస్ గోల్డ్ వీవింగ్. ఇది back side same printed included వచ్చింది కాబట్టి మీకు ఎక్కడ కూడా కలర్ ఫేడ్ అవడం, డల్ అవడం లాంటి డిస్టర్బెన్సెస్ కూడా సారీతో ఉండవు. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ సారీ చూద్దాము. మంచి ఫ్లోయి మెటీరియల్ పైన అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. సో నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఇదంతా కూడా స్టోన్ వర్క్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసి అయితే కనుక కాంట్రాస్ట్ ఎల్లో బార్డర్తో అయితే కనుక కాంబినేషన్ మనకి ఇలా వస్తుందన్నమాట. కంటిన్యూషన్ అయితే కనుక శారీ అంతా ఇలాగే ఉందండి.
ఇదంతా కూడా సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి magenta pink type of colour అయితే కనుక వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకైతే కనుక స్టోన్ వర్క్లో వచ్చింది. మీరు కావాలంటే క్లోజప్ లుక్ చేసుకోవచ్చు. మీకు మూవ్ అవుతున్నప్పుడు కూడా మేబీ తెలుస్తుందని అనుకుంటున్నాను ఆ స్టోన్ వర్క్ కూడా. ఇదంతా కూడా శారీ యొక్క కాంబినేషన్. దాన్ని బట్టి మనకైతే కనుక బార్డర్ బేస్గానే ఈ బ్లౌజ్ అయితే కనుక ఇచ్చారండి. ఇది కూడా simple light weight georgette sari అని చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్ కాస్త కొత్తగా అనిపించింది కాంబినేషన్ అనేది. సో అందుకోసం అయితే తీసుకున్నాను అనమాట. ఇన్ని స్టోన్ వర్క్ ఉండేసరికి కెమెరా కూడా బ్లింక్ అవుతుంది లైట్ లైట్గా. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ అనేది ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కొంచెం డిఫరెంట్ కలర్ ట్రై చేయాలి జార్జెట్స్లో అనుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ నన్ను అడిగితే. ఇలా ఉంటుంది. సో ఎల్లో కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ మనం హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. కట్టుకుంటే ఇంకా చాలా బాగా కనబడుతుందండి. నా దగ్గర ఎల్లో బ్లౌజ్ ఉంది. ఒకవేళ నాకు ఒకవేళ పాసిబుల్ అయితే డెఫినెట్గా నేను మీకు వేసి అయితే కట్టుకుని చూపిస్తాను. హైలీ రికమెండెడ్, హ్యాపీగా తీసేసుకోవచ్చు. కలర్ని బట్టి మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంది, ఫ్యాన్సీగా కూడా ఉంది సారీ. నెక్స్ట్ అయితే కనుక అండి సారీ, ఈ సారీ అయితే కనుక లాస్ట్ సారీ. ఈ సారీ అయితే కనుక మనకు వచ్చేసి ఎనీ అదర్ బ్లౌజెస్తో కూడా అయితే కనుక హ్యాపీగా మనం వేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి టాజిల్స్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇది పళ్ళు ఇక్కడ నుంచి మనం చూడబోతున్నాము. ఇదంతా కూడా ఇట్లా సాఫ్ట్ టిష్యూ అండి. మీకు ఏం పెద్ద స్టిఫ్నెస్ అయితే ఏం రాదు, మీకు మౌల్డీనే ఉంటుంది, మరీ రఫ్ అయితే లేదు శారీ. ఓవరాల్గా ఇలా వచ్చింది. మీరు ఇంకా చెప్పాలంటే దీంతో సిల్వర్ లెహంగాస్ని కూడా చేయించుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంది. ఇదండి మీకు ఓవరాల్గా అయితే కనుక చిన్న సింపుల్ బార్డర్తో వచ్చేసినటువంటి శారీ లుక్ కాంబినేషన్. సో ఇట్లా వస్తుందన్నమాట. లెహంగాస్కి వాటికైనా కానీ కంప్లీట్ ఏంటంటే మీకు సిల్వర్ కాంబినేషన్తో మల్టీ దుపట్టాస్ అలా చేయించుకోవాలనుకున్నప్పుడు కూడా మీకు ఇది బాగుంటుంది. ఇదైతే కనుక కాంబినేషన్ వచ్చేసి మనకి ఇట్లాగా బ్లౌజ్ అనమాట, లైన్స్ పైన వచ్చేసింది. ఓవరాల్గా అయితే కనుక సిల్వర్ హైలైట్ చేయాలనుకున్నప్పుడు డిఫరెంట్ బ్లౌజెస్తో వాటితో అండ్ లెహంగాగా చేసి మనం డిఫరెంట్ దుపట్టాస్తో సెట్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా అది చాలా బాగా అయితే కనుక మీకు కనెక్ట్ అయ్యేటువంటి సారీ. ఇదండి మన వీడియో. చక్కని కలెక్షన్సే అన్నీ కూడా మీకు అయితే నచ్చాయని అనుకుంటూ నేనైతే బాయ్ చెప్పేస్తున్నాను. మరో వీడియోలో తప్పకుండా కలుద్దాము. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన పేజ్కి తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ ఎవ్రీడే కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీ షాపింగ్కి మన వీడియోస్ ఎంతగానో హెల్ప్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఒక బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ అయితే కనుక వస్తుంది, వీడియో మీ వరకు అయితే కనుక రీచ్ అవుతుంది. అండ్ మన రెగ్యులర్ వ్యూవర్స్ అండ్ ఫాలోవర్స్కి అయితే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. డ్రెస్ డీటెయిల్స్ అయితే కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. సైడ్లో కూడా ఆల్రెడీ నేను మీకు ఒక ఫోటో ఇచ్చాను కదా. కాంబినేషన్ అయితే డ్రెస్ అనేది చాలా చక్కగా వచ్చింది. విత్ పాకెట్తో కంఫర్ట్గా అయితే కనుక వేసుకోవచ్చు. నైస్ కలర్ దుపట్టా కూడా అయితే కనుక ఇది లైట్ కలర్ అండి. డార్క్ అయితే కనుక మనకి దుపట్టా రావడం వల్ల బాగా కనపడుతుంది. మంచి క్వాలిటీ, బెస్ట్ ప్రైస్లో ఉంది. సో వర్త్ బయింగ్ అనిపిస్తుంది మీకు అయితే కనుక తీసుకున్న తర్వాత. అండ్ ఇదండి మన వీడియో. బాయ్, మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Happy shopping.